మన భారతదేశం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రాన్ని మన ఇండియన్ కరెన్సీ నోట్లపై ముద్రించాలని గంధం సుమన్ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. పది రూపాయల నుండి ఐదు వందల అన్ని నోట్లపై అలాగే నాణ్యాలు పైన కూడా వారి చిత్రాన్ని ముద్రించాలని కోరారు. జాతీయ ప్రైవేటు ఉద్యోగుల సంఘం అధ్యక్షులు గంధం రాములు మాదిగ దీక్షకు సంపూర్ణంగా మద్దతు తెలియజేశారు. అసెంబ్లీ శాసనమండలిలో తీర్మానం చేయాలని, స్పీకర్ ఆమోదంతో రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదిక అందజేయాలని, పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని, చట్టసభలో ఆమోదముద్ర వేయాలని, ఆర్బీఐ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని, కొత్త నోట్లు కాయిన్స్ పై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రాన్ని ఏర్పాటు చేయాలని ఈ సదస్సు ద్వారా అన్ని రాజకీయ పార్టీలను కోరుచున్నామని గంధం సుమన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ దళిత రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు గంధం సుమన్ మాదిగ, హైదరాబాద్ గ్రేటర్ అధ్యక్షులు బండి అజయ్ మాదిగ, రాష్ట్ర working president G Srikanth Madiga, M Jaipal రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు జి నాగేష్ శేషం గౌడ్, రవికృష్ణ శీను తదితరులు పాల్గొన్నారు. సదస్సును విజయవంతం చేసిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని గంధం సుమన్ తెలిపారు.
చేయడం జరిగింది. ఈ ప్రయత్నం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మూడంచెల అభివృద్ధి ఉన్న ప్రగతి భవన్ని కూడా మనం ముట్టడించడం జరిగింది.
ఈరోజు హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో తెలంగాణ దళిత రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు గంధం సుమన్ మాదిగ మాట్లాడుతూ, ఈ హైదరాబాద్లో ఈరోజు దీక్ష చేస్తున్న సందర్భంగా అసెంబ్లీలో తీర్మానం చేయాలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని కరెన్సీ నోట్ల మీద ముద్రించాలి, కాయిన్స్ మీద ముద్రించాలి అని మేము రాష్ట్ర ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
ఆ రోజు కూడా లాఠీ దెబ్బలు, పోలీసులు అరెస్టులు, ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా బొరిగే శ్రీనివాస్ సేనకు సర్వసాధారణంగా సాగిపోతుంది.
బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, వర్కింగ్ కేసీఆర్ గారిని, దామోదర్ రాజనరసింహ స్పీకర్ గారిని కోరుతున్నాం.
చేస్తూ ముందుకెళ్తూ ముందుకెళ్తున్నా కూడా ప్రభుత్వం మనల్ని పట్టించుకోకుండా ఉంటే ఏం జరిగింది?
బీజేపీ బండి కిషన్ రెడ్డి, డీకే అరుణ మేడం మరియు బండి సంజీవ్ వీళ్ళందరినీ కోరుతున్నాము.
ఆ ప్రభుత్వానికి మనం ఓటేయకుండా ఆ ప్రభుత్వాన్ని గద్దె దించేశాం.
అన్ని పార్టీలు కూడా అసెంబ్లీలో, పార్లమెంట్లో ఆమోదం చేయాలి, డాక్టర్ అంబేద్కర్ గారి కరెన్సీ నోట్ల మీద ముద్రించాలని చెప్పి మేము ప్రత్యేకంగా కోరుతున్నాం.
కానీ కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వంలో మనకు ఆశలు స్వీకరించినప్పుడు ఆ ప్రభుత్వం అన్న మనకి ఏమన్నా చేస్తుందేమో అన్న ఆశతో ఆ ప్రభుత్వ సీఎం గారిని కూడా కలిసి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది.
ఈ యొక్క సదస్సులో పాల్గొన్న గ్రేటర్ అధ్యక్షులు బండి అజయ్ మాదిగా మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారు, జయపాల్ రాష్ట్ర ప్రచార కార్యదర్శి జి నాగేష్, రాష్ట్ర గౌరవ సలహాదారుల అధ్యక్షులు కిషన్ గౌడ్, రాష్ట్ర నాయకులు తదితరులు పాల్గొని ఈ యొక్క తెలియజేస్తున్నాం.
ఆ వినతి పత్రం ఇచ్చి మన ఈ డిమాండ్లను చూసి ఆ రోజు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాసన్న గారికి మన పోరాట పటిమను చూసి ప్రభుత్వం ఇప్పించాలని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం.
అన్ని పార్టీలు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని కరెన్సీ నోట్లను ముద్రించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలి.
అంత జరిగినాక కూడా మన ప్రభుత్వం దిగిరాకుండా కేవలం కార్పొరేషన్ మాత్రమే అనౌన్స్ చేసింది.
అదేవిధంగా ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి సందర్భంగా హైదరాబాద్లో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని గేట్లు కూడా ఓపెన్ చేసి ప్రజలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గార్డెన్ కానీ పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేసి ప్రజలు చూసే విధంగా రేపు పద్నాలుగు తారీఖు నాడు అన్ని రాజకీయ పార్టీలు పూలమాలలు వేయాలని చెప్పి కోరుతున్నాము.
ఆ కార్పొరేషన్ కూడా మన పోరాట పటిమ వల్లనే వచ్చింది. ఆ కార్పొరేషన్ అనౌన్స్ చేసిన వెంటనే కొన్ని గద్దెలు ఆ కార్పొరేషన్ పదవుల కోసం వాగాయి. ఆ వాగినా కూడా ఎన్నో ఎన్నో
ఇక్కడ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ షాద్నగర్ గేట్లు ఓపెన్ చేయాలి, ప్రజలు చూసే విధంగా అంబేద్కర్ కనుమరుగంగా అన్ని ఏర్పాట్లు చేయాలని కోరుతున్నాం.
ఎంతో మంది ఆ పదవుల కోసం ఆశించినా కూడా ఆ పదవులు ఇవ్వకుండా ప్రభుత్వం కేవలం పేపర్లకు మాత్రమే.